గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము ఇరవై రెండవ శ్లోకం. పురుష సః పరః పార్థః భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతఃస్థాని భూతాని ఏణ సర్వమిదం తతం. ఓ పార్థ, సమస్త ప్రాణులు ఆ పరమాత్మ యందే అంతర్గతములై ఉన్నవి. ఆ సచిదానంద ఘన పరమాత్మ యందే, ఆ పరమాత్మ చేతనే ఏ జగత్తంతయు వ్యాప్తమై అంటే పరిపూర్ణమై ఉన్నది. అట్టి సనాతనమైన అవ్యక్తమైన ఆ పరమ పురుషుడు అనన్య భక్తి ద్వారా మాత్రమే లభ్యుడగును. భక్త్యా లభ్యస్త్వనన్యయా, భక్తి ద్వారా లభ్యమవుతారట పరమాత్మ. ప్రాణులన్నీ కూడా పరమాత్మలో ఉన్నాయి. ఆ పరమాత్మ ఏమో అంతటా ఉన్నాడు. పరమాత్మ వలనే అంతటా జగత్తంతా కూడా నిండిపోయి ఉంది. పరమాత్మ చైతన్యమే కదా నిండిపోయి ఉంది. పరమాత్మ కానిది అంటూ ఏమీ లేదు. అలాంటి శాశ్వతుడైన అవ్యక్తుడు అంటే గోచరించని వాడైన ఆ పరమ పురుషుడు పరమాత్ముడు ఎవరైతే ఉన్నాడో ఆ స్వామి భక్తికి మాత్రమే లభ్యమవుతాడు. ఎంత వేదాంతం చెప్పినా కూడా పరమోత్కృష్టమైనది ఏమిటి అంటే భక్తే. ఆ భక్తి లేనిదే జ్ఞానం కలగదు, ఆ భక్తి లేనిదే వైరాగ్యం కలగదు, ఆ భక్తి లేనిదే ఆత్మ సాక్షాత్కారం కలగదు, ఆ భక్తి లేనిదే భగవత్ సాక్షాత్కారం కలగదు, ఆ భక్తి లేనిదే పరమపదము పరమలక్ష్యము కలగదు, ఆ భక్తి లేనిదే భగవదనుగ్రహము కలగదు, ఆ భక్తి లేనిదే ఇంద్రియాలను జయించలేము, ఆ భక్తి లేనిదే ప్రశాంతత ఉండదు, తృప్తి ఉండదు, మనసుకు స్థిరత్వము ఉండదు. ఆ భక్తి అనేది లేనిదే ఈ జీవితం నిస్సారమైపోతుంది. ఎన్ని శ్లోకాలు చెప్పుకున్నా, ఎంత వేదాంతం లోతుగా చెప్పుకున్నా, తత్వార్థాలు గొప్పగా చెప్పుకున్నా, ఎన్ని భాష్యాలు చదివినా సరే పువ్వుకు సుగంధం ఉన్నట్లుగా అవన్నీ కూడా భక్తి భరితంగా ఉండాలి. భక్తితో నేర్చుకోవాలి. భగవద్గీత నేర్చుకుంటున్నాము ఎందుకు? ఏదో దాంట్లో విషయాలను తెలుసుకోవడానికి కాదు. ఆ భగవద్గీత ఏదో విషయ పరిజ్ఞానం కోసం నేర్చుకుంటే ఒకలా అర్థమవుతుంది, భక్తితో నేర్చుకుంటే ఒకలా అర్థమవుతుంది. భాగవతము భక్తితో చదివితే ఒకలా అర్థమవుతుంది, సూక్ష్మార్థాలతో సహా తెలుస్తాయి. అలా కాకుండా ఏదో తెలుసుకుందాంలే విషయ సేకరణ కోసం చదివితే, కంటెంట్ కోసం చదివితే బాహ్యమైన అర్థాలే తెలుస్తాయి. రామాయణము అంతే. ప్రేమతో భక్తి శ్రద్ధలతో చదువుకుంటే చక్కగా పువ్వుకు సువాసన అబ్బినట్లుగా ప్రేమతో భక్తితో చదివితే చక్కగా రామాయణం మనకు అర్థమవుతుంది, భారతం మనకు అర్థమవుతుంది. ప్రేమ లేకుండా భక్తి లేకుండా చదివితే ఏదో బాహ్యమైన అర్థాలు తెలుస్తాయి. పరమాత్మను ఎలా రీచ్ అవ్వాలి? భక్తితో రీచ్ అవ్వాలి. భక్తి అవ్యభిచారిణి. అవ్యభిచారిణి భక్తి కలిగి ఉండాలని కూడా స్వామి చెప్తాడు. భక్తిలో వ్యభిచారం ఉండకూడదు. భక్తి ఏంటండి, వ్యభిచారం ఏంటి, ఇలాంటి రెండు పదాలు కలిపి మాట్లాడుతున్నారు అంటారేమోనండి. రెండు పదాలు కలిపి స్వామి భగవద్గీతలో ఇంకో చోట చెప్పాడు. ఆ శ్లోకం వచ్చినప్పుడు ఇంకా వివరంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. భక్తిలో వ్యభిచారం ఉండకూడదు. వ్యభిచారం అంటే ఏమిటి చెప్పండి? ఒక్కరితో చేయకుండా రకరకాల వారితో చేసేది వ్యభిచారం అవుతుంది. ఒక్కడితో మాత్రమే చేసేది ఏమవుతుంది? పవిత్రం అవుతుంది. పరమాత్మ భక్తి విషయంలో అవ్యభిచారిణి భక్తి కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. ఏమిటి అవ్యభిచారిణి భక్తి అంటే? భక్తిలో వ్యభిచారం లేకుండా ఉండడమే అవ్యభిచారము. వ్యభిచారం చేస్తున్నామా లేదా మనము?
ఈ ప్రత్యేకమైన పని నెరవేరాలంటే ఈ పూజ, ఆ కోరిక నెరవేరాలంటే ఆ పూజ, ఈ కోరిక తీరడం కోసం ఈ గుడి, ఆ కోరిక నెరవేరాలంటే ఆ గుడి, ఈ స్తోత్రం చెబితే ఈ పనులు అవుతాయి, ఆ స్తోత్రం చెబితే ఆ పనులు అవుతాయి. ఇక ఇరవై నాలుగు గంటలు మన కోరికలు, మన సమస్యలు, మన అప్పులు, మన పరిష్కారాలకే పూజలు, వ్రతాలు, స్తోత్రాలు, పారాయణాలు, దేవాలయ దర్శనాలు. ఏమిటి ఇది అంటే భక్తిలో వ్యభిచారము. పతివ్రత ఏం చేస్తుందండి? ఒక పతివ్రత అయిన భార్య ఉంటుంది, ఏం చేస్తుంది? తన భర్త పాదాలు పట్టుకొని ఉంటుంది. అంటే ఇక్కడ నా ఉద్దేశము ఏదో బ్లాక్ అండ్ వైట్ సినిమాలో లాగా ఇరవై నాలుగు గంటలు ఏదో పాదాలు కడిగేసి భర్తకి కాళ్ళు ఒత్తి ఆ నీళ్లు తల మీద చల్లుకోవాలని కాదు. తన భర్తను నమ్మి ఉంటుంది. తన భర్తకి కలలో కూడా ద్రోహం తలపెట్టదు. ఇంకొక మగవాడి ఆలోచన పొరపాటు కూడా చేయదు. మంచో చెడో, ఇస్తాడో ఇవ్వడో, పెడతాడో పెట్టడో, ప్రేమిస్తాడో ప్రేమించడో, పట్టించుకుంటాడో పట్టించుకోడో. కానీ పతివ్రత అయిన భార్య నిరంతరము కూడా ధర్మము తప్పకుండా, ధర్మలోపం లేకుండా తన భర్తని అనుగమిస్తుంది. ఏమిటి అదంటే పాతివ్రత్యం. వ్యభిచారం అంటే తెలుసు కదా, వాడు ఏదో ఇస్తారంటే వాడి దగ్గరికి, ఇంకోటి ఏదో ఇస్తారంటే ఇంకోటి దగ్గరికి, ఇది వ్యభిచారం. భక్తిలో కూడా ఈ వ్యభిచారం అనే పద్ధతిని పాటించకూడదు అని కృష్ణ పరమాత్మే చెప్పాడు. భక్తిలో కూడా మీకు ఇష్టమైన ఒక దైవాన్ని ఏకేశ్వరోపాసన చేయమని నేను అందుకే చెప్పేది. మీకు శ్రద్ధ కుదరాలి అంటే ఏం చేయాలి? ఎవరైతే ఏమిటంటే మొత్తం అందరూ పరబ్రహ్మమే కాదని ఎవరూ చెప్పరు. కానీ నీకు శ్రద్ధాభక్తులు కుదరాలంటే, నీకు నిష్ఠ కుదరాలంటే ఎవరో ఒక దైవాన్ని పెట్టుకో ఎదురుగా. ఒక శివలింగమో, ఒక రాముడో, కృష్ణుడో, వెంకటేశ్వర స్వామి, ఒక అమ్మవారు, ఎవరో ఒక్కరిని ఎదురుగా పెట్టుకో, ఆశ్రయించు, పాదాలు ఆశ్రయించు, శరణాగతి చెయ్యి, నీ కష్ట సుఖాలు చెప్పుకో, ప్రేమించు, భక్తి శ్రద్ధలతో ఆరాధించు. నీవు ఏ రూపాన్ని ముందు పెట్టుకున్నావో ఆ రూపాన్ని గురించి తెలుసుకోవడానికి కాస్త ప్రయత్నం చెయ్యి. జ్ఞానం అంటే అది. ఆ విధంగా ఒక సాధన చేయడానికి ఆధారంగా ఒక రూపం. మీరు ఇరవై ఫోటోలు తీసుకొచ్చి ముందు పెట్టేస్తే ఇంకేం సాధన కుదురుతుంది? ఏం ఏకాగ్రత కలుగుతుంది? జీవితం అంతా సోమవారం ఈ పూజ, మంగళవారం ఆ పూజ, బుధవారం కరెక్ట్గా సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ పూజ చేయాలి, మళ్ళీ ఏడు గంటలకు దుర్ముహూర్తం వస్తుంది, ఆ లోపలే పూజ పూర్తి చేయాలి. ఇహ ఇదే చాదస్తం అయిపోతే చెప్పేవాళ్ళు కూడా ఈ కలికాలం లక్ష్యం అలాగే చెప్తున్నారు. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, ఎన్ని రకాల విధానాలు ఉండనివ్వండి, కానీ ప్రతి చోట భగవద్గీతలో స్వామి భక్తి కలిగి ఉండడం, భక్తి కలిగి ఉండడం, భక్తి కలిగి ఉండడం అని చెప్తున్నాడు. భక్తి ఎలా కలిగి ఉండాలి? త్రికరణ శుద్ధిగా ఉండాలి, నిస్వార్థంగా ఉండాలి, నిష్కామంగా ఉండాలి, పరమాత్మకు శరణాగతి చేసి ఉండాలి. పరమాత్మ పరమ ప్రాప్యమా ఆ స్వామి తప్ప నాకు ఇంకేమీ తెలియదు అనంత భక్తి, అంత నిష్ట ఆ పాదాల మీద కుదురుకుంటే అప్పుడు కలుగుతుంది పరమగతి, అప్పుడు దొరుకుతుంది పరమ పదము. పరమాత్మ అవ్యక్తము, గోచరించేవాడు కాదు, కానీ అంతటా ఉన్నాడు. ఆ గోచరించని వాడిలో వ్యక్తమై బయటికి కనబడుతూ ఉన్న మనమందరం కూడా గోచరించని వాడి నుండే వస్తున్నాము, వాడిలోనే ఉన్నాము, వాడిలోనే మళ్ళీ కలిసిపోతాము. వాడినే పర్మనెంట్గా చేరాలి అంటే మరలా ఈ జనన మరణ రూపమైన సంసార చక్రం ఉండకూడదు అంటే భక్తి ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని పరమాత్ముడే భగవద్గీతలో స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి పూజలు ఎదురుగా ఒక విగ్రహం పెట్టుకోవడం, ఫోటో పెట్టుకోవడం నీకు ఏకాగ్రత కుదరడం కోసం, ఆధారము కోసము. నేను కృష్ణుడి విగ్రహం పెట్టుకున్నా, ఇంకొకళ్ళు శివలింగం పెట్టుకున్నా, ఇంకొకళ్ళు ఏదో అంత అమ్మవారి విగ్రహం ఫోటోను పెట్టుకున్నా, కారణం ఏమంటే నిష్ట కుదరడం కోసం, ఏకాగ్రత కుదరడం కోసం. మీరు ఇరవై ముప్పై ఫోటోలు పెట్టారనుకోండి, ఆ పూజ ఈ పూజ ఈ నవరాత్రులు ఆ నవరాత్రులు అనుకుంటూ అసలు నిష్ట కుదురుతుందా? అందుకే చెప్తూ ఉంటా, అంత హడావుడి వద్దు భక్తి విషయంలో. మీకు చక్కగా భక్తి కుదురుకోవాలంటే మీకు నచ్చిన ఒక దైవాన్ని ఎదురుగా పెట్టుకోండి, ఆధారం కోసం మీకు ధ్యానము, ఆ ఏకాగ్రత కలగడం కోసం సాధన చేసుకోండి. ఎందుకంటే భక్తి అనేది కాదు అల్టిమేట్ అండి. ఆ భక్తి అనేది అనేది పరమాత్మను పొందడం అనేది దుస్సాధ్యము, అసాధ్యమయ్యే విషయం కాదు. పరమాత్మ కూడా ఎంత చెప్పి ఫైనల్ గా భక్తితోటే సాధ్యమవుతుందని చెప్తున్నాడు కదా. కాబట్టి ఆ భక్తి ఆ నిష్ట కోసము సాధన అవసరం. మనం ఫలితాల కోసం పూజలు అని వెంపర్లాడితే ఎప్పటికీ కూడా నిష్ట కుదురుకోదు, ఏకాగ్రత కలగదు, ఆ పరమాత్మ మీద అసలు ధ్యానం చేయలేం. కళ్ళు మూసుకుంటే ముప్పై రూపాయలు గుర్తొస్తే ముప్పై నలభై రూపాయలు ఏ రూపం మీద మీరు ధ్యానం పెడతారు, ఏ రూపాన్ని మీరు ధ్యానిస్తారు? కష్టమైపోతుందండి, సాధన కష్టమైపోతుంది. కష్టం కాకుండా ఉండాలంటే మీకు నచ్చిన ఎవరో ఒక ఇష్టదైవాన్ని ముందు పెట్టుకోండి. అందరూ వాళ్ళలోనే ఉన్నారు, వేరు వేరు కాదు కదా. ఇప్పుడు అభేదాలు చెప్పేవారు కూడా అంతా ఒకే పరబ్రహ్మమనే చెప్తున్నారు కదా ఫైనల్ గా. కాబట్టి పూజల్లో ఆడంబరాలు కాదు కావాల్సింది, కోరికల కోసం పూజలు కాదు కావాల్సింది, భక్తి కోసము, జ్ఞానము కోసం, వైరాగ్యం కోసం, సాధన కోసం, పరమాత్మను తెలుసుకోవడం కోసం చేసేది పూజ. తెలుసుకొని పూజను భక్తి శ్రద్ధలతోటి పరమాత్మను తెలుసుకోవడం కోసం, అన్వేషించడం కోసం పూజను పూజగా చేయాలి. కోరికలు ఫలితాలు ఎన్నాళ్ళు కోరతారు, ఎన్నాళ్ళు శాశ్వతము. రేపు ఫలితాలు రాకపోతే మతాలు మారతారు. కాబట్టి అతిగా ఫలితాలు కూడా ప్రచారం చేయకూడదు. భగవద్గీతలో స్వామి ఏం చెప్తున్నాడు చక్కగా అర్థం చేసుకుంటే మన జీవితాలు సఫలమవుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.